ఓకే. భగవంతుడు ఒక వస్త్రము ఆయన నడిచి వచ్చేటప్పుడు కృష్ణుడు ధరించి ఉన్న వస్త్రము ఎంత బాగుందో వర్ణిస్తున్నారు. ఇలాంటి వస్త్రములంతా ఆడుతూ ఉండగా నువ్వు నడిచి రావడం ఎంత బాగుందో అని చెప్తున్నారు. తొడరు సంగిలిగై సలార్ పిలార్ ఎన్న, వారు ధరించి ఉన్న వస్త్రంలో అంటే కృష్ణుడికి వేసి ఉన్న వస్త్రంలో ఉండేటువంటి సంగిలి, సంగిలి అంటే ఒక జస్ట్ చైన్ ఆఫ్ ఆర్నమెంట్ మన, అది సలార్ పిలార్ అని ఇక్కడి నుంచి అక్కడ అక్కడి నుంచి అక్కడ కొట్టుకుంటుంది. తుంగు పొన్ మణి ఒలిప, అందులో అది సౌండ్ క్రియేట్ జనరేట్ చేస్తుంది ఒక మణి ఘంటానాదం లాగా. అలాగే పడుముమ్మద పునల్ సోర వారణం పయ్య నిన్ను ఊర్వదు బోల్, అది గజగది అని శ్రీరంగంలో రంగనాథ స్వామికి ఒక నడక ఉంటుంది. ఏనుగు మెల్లిగా అందంగా నడిచి వస్తున్నట్టు, ఏనుగు నడిచి వస్తున్నట్టు స్వామి గంభీరంగా నడిచి వస్తున్నారట. వారణం పయ్య, వారణం అంటే ఏనుగు, వారణం పయ్య నిన్ను ఊర్వదు పోల్. Then ఉడన్ కూడి కింగిని ఆరవారిప, కింగిని, కింగిని అంటే ఇతర తాళ వస్త్రములు, పక్కన ఉండేటువంటి తాళము మంత్రము, ఏనుగు మీద పెట్టిన ఆ కింగిని ఉంది కదా, ఆ గంట అంటారు, అది అలాగ ఆరవారం చేస్తుంది. అలాగే ఆ ఉన్న ఆభరణం అంతా కూడా ఆరవారం చేస్తూ ఉండగా ఉడైమణి పరై కరంగా, ఉడైమణి వారు ధరించి ఉన్న వస్త్రంలో ఉన్న మణి అండ్ వాద్యములు మంగళవాద్యము లాగా మంగళవాద్యం చేస్తూ ఉండగా స్వామి తడంతాళినైగొండు సార్ంగపాణి, రెండు చేతులలో అందమైన భుజ పరాక్రమం కలిగిన వారు, శార్ంగమును ధరించిన వారు తలర్నడై నడవాను శ్రీరామచంద్రమూర్తి నడిచి వస్తున్నారు అని పాసురంలో చెప్తున్నారు. ఇందులో ఏనుగులాగా నడిచి రావడం అని ఒక గంభీర్యం, అలాగే రాముడు ఒక నడక గాంభీర్యం కలిగిన నడక, పుంసామోహన రూపాయాని పురుషోత్తముడు కనుక అందువల్ల వారిని శార్ంగపాణి అని, శార్ంగం అనే ధనుసుని ధరించి ఉండేటువంటి శ్రీరామచంద్రమూర్తి నడిచి వస్తున్నట్టుగా భావించి మొదటి పాసురంలో అనుభవిస్తున్నారనమాట. ఇది భగవంతుడి యొక్క నడకని. రెండవ పాసురం చెక్కరిడై నుని కొంబిల్ తోన్నుం సిరు పిరై మొళై పోల్ నక్క సందు. ఓకే, ఇప్పుడు సిరు పిరై మొళై చెక్కరిడై నుని కొంబిల్ తోను, చక్కగా రెండు మేఘాల మధ్యలో ఉండేటువంటి అప్పుడే అవి వికసిస్తూ ఉన్న అప్పుడే ఉదయం చేస్తూ ఉన్నటువంటి చంద్రుడు. సిరుపిరై అంటే చిన్న చంద్రుడు, బాలచంద్రుడు. ఓకే, ఆ బాలచంద్రుడు పైకి వచ్చేటట్టుగా ప్రకాశమైన మొహం కలిగిన వారు. నక్క సెందువర్వాయ్ తెన్నై మీదే నలిర్ వెண்பల్ ముళై ఇలహ. అలాగే అందమైన ఎర్రటి ముఖం కలిగిన ఆ ఒక ప్రాంతంలో చక్కగా నళిర్ వెண்పల్ మొలై ప్రకాశిస్తూ ఉండేటువంటిగా తెల్లటి పళ్ళుతో కూడిన స్వామి. అలాగే అక్కువడముడిత్ ఆమైతాళిల్ పూండ. అలాగే అక్కువడం అంటే ఆ ములత్తాడు, ఆ ములత్తాడులో వారికి ఉండేటువంటి ఆభరణములు ఉన్నాయి. మా ఆమైతాళి అనేది ఒక ఆభరణం, చిన్నగా అక్కడ కడతారనమాట. ములతాడులో మణి రత్నము ఇవన్నీ కడతారు. అవన్నీ కూడా వస్త్రముగా ములతాడులో ఇలాంటి ఆభరణముతో కూడిన స్వామి. వాడు ఎవడంటే మామూలు వాడు కాదు, అనంత శయనుడు, అనంతంలో శయనం చేస్తున్నటువంటి ఆ స్వామి. వారు తక్కమా మణివన్నన్ వాసుదేవన్ తలర్నడే నడవాను. వారే మణివన్నన్, తక్క మా మణివన్నన్, పేరుకు తక్కినట్టుగా వర్ణం కలిగిన వారు, సౌందర్యం కలిగిన వారు మణివన్నన్. వాడే వాసుదేవన్. వారు తలర్నడే నడవాను, నడిచి వస్తున్నారు చూడండి. మూడో పాసురం మిన్ను కొడిயும் ఓర్ వెన్తింగళుం. మిన్ను కొడి ప్రకాశిస్తూ ఉండేటువంటి ఒక కొడి అంటే క్రీపర్, ప్రకాశమయమైన ఒక బంగారు లాంటి ప్రకాశమయమైన ఒక కొడి. అలాగే వెణ్తింగళం, తెల్లటి తింగళంటే మళ్ళీ చంద్రుడు, చందమామ లాంటి రంగు కలిగిన వారు, ప్రకాశం కలిగిన వారు, ఆహ్లాదకరత్వం కలిగిన వాడుగా శూల్పరి వేడముమాయ్. ఇలాంటి వేడం, పరివేడం. ముందు ఒకసారి పరిగా అంటే పరివేడం అంటారు. జ్ఞానపిరాన్ హయగ్రీవ స్వామి, హయగ్రీవ స్వామి లాంటి అవతారం ఎత్తిన స్వామి పరివేడముమాయ్. పిన్నల్ తొలంగు మరిసిడயும் పీదగ చిత్తాడయుடும். అలాగే పిన్నల్ తొలంగుం అరిసిలై, అరసిలై, అలా వారికి వెనకాల ఆ స్వామి ధరించి ఉన్న ఒక ఆ వస్త్రములలో ఒకటిగా అరసమరం అంటే ఏం చెప్పాలి, అరసమరం, అరసిలై, అదే వటవృక్షం, వటవృక్షం కూడా కాదు, వటవృక్షం కూడా కాదు, అది తెలుగులో ఏదో చెప్పాలి. అరసమరం ఇది సంతాన ప్రాప్తి కోసం తిరిగి వస్తారు చూడండి ఆ వృక్షం, తెలుగులో ఏమంటారు అదే, ఓకే,
రావి చెట్టు స్వామి, రావి చెట్టు.
రావి చెట్టు, రావి చెట్టు, అవును రావి చెట్టు, అది దాన్ని ప్రదక్షిణం చేస్తారు కదా ఆ రావి చెట్టు. అరశిలయం పీదహ చిత్తాడయడం, బాగా పీతాంబరములతో ధరించి ఉన్న స్వామి. అలాగే వారు ఒక కழுత్తు, కழுత్తు అంటే గ్రీవ, అందులో ఏముంది, మిన్నిల్ పొలిందదోర్ కార్ముహిల్ పోల, మేఘములలో మధ్య మధ్యలో నల్లటి మేఘ మధ్యలో ఆ మెరుపు వస్తున్నప్పుడు ఎంత ప్రకాశం ఉంటుందో అలాంటి ప్రకాశం. మిన్నిల్ పొలిందది, మిన్నిల్ అంటే ఆ లైట్నింగ్ అనమాట. కార్ముగిల్ పోల మేఘవర్ణములాగా ఉండేటువంటి వారు కழுత్తినిల్ గ్రీవాలో కழுతులో కారయుడు తన్నిల్ పొలింద ఎరుడికేషన్, అందులో ధరించిన వస్త్రములతో ఆభరణములతో కూడిన స్వామి తన్నిల్ పొలింద ఎరుడికేషన్, తనకు సరి అయిన తనకు నిగరైన ప్రకాశం కలిగిన వారు, సౌందర్యం కలిగిన వారు ఋషికేశుడు. వారు ఇప్పుడు మనకు నడిచి వస్తున్నాడు ఈ కృష్ణ రూపంలో అని ఆ ఋషికేశన్ అని స్వామిని సంబోధిస్తున్నారు. నెక్స్ట్ పాసురం కన్నల్ కుడం తిరందాలుత్తూది కనకన సిరిత్తు వందు మున్ వందు నిన్ను ముత్తం తரும் ఎన్ ముగిల్వన్నన్ తిరుమార్వన్. ముగిల్వన్నన్, ముగిల్వన్నన్ అంటే ముగిల్ అంటే మళ్ళీ మేఘము, మేఘము లాంటి వర్ణం కలిగిన స్వామి. వారు ఏం చేస్తున్నారు? ఆ కన్నలు కూడా తెరందాలు కలకల కలకల నవ్వుతూ వస్తున్నారు. చక్కగా నవ్వుతూ రావడం, బిందెలంతా కూడా ఒకటొకటి రాసుకొని అలాగా ఆ సౌండ్ ఎలాగ చేస్తుందో డంగ్ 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 అని అలాంటి పాత్రములు ఒకటి మీద ఒకటి తగలి చప్పుడు చేసేటట్టుగా మంచిగా నవ్వుతూ ఉండేటువంటి స్వామి. కనకన సిరిత్వందు మున్వందు నిన్ను ముత్తం తరం, చక్కగా ఒక ముందు నుంచి వచ్చి అమ్మకు ఒక ముద్దు ఇస్తున్నాడు, ముత్తం తరు అలాంటి స్వామి. ఎన్ ముహిల్ వన్నన్ తిరుమార్వన్, లక్ష్మీని వక్షస్థలంలో కలిగి ఉన్నవారు తిరుమార్వన్ శ్రీయప్పది. తన్నై పెత్తేర్కు తన్ వాయముదం తందు ఎన్నై తడిపికిన్నాన్. ఆ స్వామి ఎంత అన్న తన్నై పెత్తోర్కు తన కన్నటువంటి తల్లిదండ్రి అయిన ఆ దేవకి వసుదేవుడికి యశోద నందగోపుడికి చక్కగా తన్ వాయముదం తందు మంచి ముద్దు ఇస్తూ తన నోట్లో ఉన్నటువంటి అమృతం అంతా కూడా వాళ్ళకి ప్రసాదిస్తూ ఉండేటువంటి ఆ స్వామి ఎన్నై తలిపికిన్నాన్, నన్ను మర్చిపోయేలాగా చేస్తున్నారు. తన్ని తలర్పికిన్నా తన్నెత్తు మాత్తలర్ తలైహల్ మీదే, తనకు సమానమైన వారు ఎవరు లేని వారు, తనని విరోధించేవారు తలలో అంతా కూడా తన కాలుని పెట్టి నడిచి వస్తున్నాడు స్వామి. కాలు పెట్టిన స్వామి తలర్ నడై నడవాను. తన్నెత్తు మాత్తలర్ తలైహల్ మీదే, మాత్తలర్ అంటే ఈ విరోధులు, విరోధుల శిరస్సులో కాలు పెట్టి నడిచిన స్వామి నడిచి వస్తున్నారు అని నాలుగో పాసురం. మున్నలోర్ వెళ్ళి పెరుమలై కుట్టన్ మూడు మెడు వెళ్ళింది మున్నాள். అలాగే వెళ్ళి ఒక వెండి పాత్రం, వెండి పర్వతం లాగా, వెండి పర్వతం లాగా ఉండేటువంటి వెన్న, ఆ వెన్న అంతా కూడా దాంట్లో ప్రవేశించిపోయి ఉన్నాడు. మున్నలోర్ వెళ్ళి పెరుమలై కుట్టన్ మూడు మూడు విరైందోడ వెన్నై తొడందదోర్ కరుమలై కుట్టన్ పెయర్ந்து అడిగిడువారు. బలరాముడు కృష్ణుడు ఒకరికొకరు పరిగెత్తుతున్నారు. ముందులేమో బలరాముడు తెల్లగా ఉంటాడు. కాఫీ తీసుకోవడానికి ఉంది.
మున్నలోర్ వెళ్ళి పెరుమలై కుట్టన్. ముందుగా వాడు పరిగెత్తున్నాడు పర్వతంలాగా, బలరాముడు పరిగెత్తున్నాడు తెల్లగా, వెనకాల నల్ల పర్వతంలాగా వీడు కృష్ణుడు పరిగెత్తుతున్నాడు. ఇట్లా ఒకరొకొకరు పరిగెత్తి పరిగెత్తి ఏం చేస్తున్నారు అంటే ఇద్దరు చేరి ఆ వెన్న తింటున్నారు అనమాట. ఒకరికొకరు ఆడుకొని. పెరుమలై వెల్లి పెరుమలై అంటే బలరాముడు, కరుమలై కుట్టానంటే కృష్ణుడు. పెన్నై తడందదోరు కరుమలై కుట్టాన్ పెయర్ந்து అడియిడువదు పోల్. పర్వతం కదలి వచ్చేటట్టుగా వీళ్ళు ఒక్కొక్క అడుగు నడిచి నడిచి వస్తున్నారు ఇద్దరు. అవి ఎలాంటి వాళ్ళంటే పన్ని ఉలగం పరవియోవా పుగల్ బలదేవన్, లోకమంతా కూడా తన ఒక కీర్తి వ్యాపించి ఉండేటువంటి వైభవం కలిగిన బలదేవుడు బలరాముడు. ఎన్నుం తన్నంబియోడ పిన్గూడ చెల్వాన్, తన్నంబి తనది నాథుడైన అన్నగారైన బలరాముడు వాడు పరిగెత్తు ఉండగా వెనకాలే స్వామి కూడా పరిగెత్తి వెళ్తున్నాడు. ఇద్దరును కలిసి నడిచి వస్తున్న ఆనందం చూడండి అని ఆ నడకని అనుభవిస్తున్నారు. పిన్గూడ చెల్వాన్ తల నడై నడవాను. నెక్స్ట్ పాసురం. పెరుమాళ్ యొక్క పాదము ఇదే. పాదములలో శంఖచక్రములు మొదలైన దివ్య ఆభరణములు ధరించి ఉన్న పాదములతో అక్కడక్కడ చిన్నము అలాగా ఇలచ్చినై పల చిన్నం పడేటట్టుగా నడుస్తున్నారని చెప్తున్నారు. ఒక కాలిల్ సంగు ఒక కాలిల్ చక్రం, ఒక కాలులేమో సంఘం ఒక లక్షణం, ఇంకో దాంట్లో చక్రం ఒక లక్షణం. ఉళ్ళడి పొరిత్ అమైందా, లోపల ఆ చక్ర సంఘ చక్రాదులు ఆ చిన్నముతో కూడిన ఇరుగాలం కొండు అంగంగు ఎഴുదినార్ పోల్, అక్కడక్కడ అలా చిత్రం రచించినట్టుగా వారు పాదం పడిచి నడిచి వస్తున్నారు. ఈ పాసురం అనుభవం కొరకే జన్మాష్టమి నాడు ఇంటి ముందు అందరు కూడా ఇంట్లో ఆ కృష్ణుడు నడిచి వచ్చేటట్టుగా పాదం డ్రా చేస్తారు. బయట నుంచి నడిచి కిచెన్ వరకు వచ్చేటట్టు, అలాగే ఆ లోపల హాల్ వరకు వచ్చేటట్టు పెడతారు కదా. అది ఈ పాసురం అనుసంధానం అయ్యాక అది మన అనుష్ఠానంలో వచ్చింది. ఇలచ్చినై పడ నడంది, కృష్ణుడు అలాగ నడిచి వచ్చాడు, అది స్మరిస్తున్నారు ఈ పాసురం వల్ల. మన ఇప్పుడు కూడా శ్రీ జయంతి జన్మాష్టమి నాడు ఇళ్లల్లో అలాగా ముగ్గు వేస్తారనమాట. ఇరుగాలం కొండు అంగంగు ఎഴുదినారు పోల్, అక్కడక్కడ చిత్రం చేసినట్టుగా వారు నడుస్తున్నారు. ఇలచ్చినై పడ నడంది, ఇలచ్చినై అంటే ముద్ర, ఆ ఒక చిహ్నం పడేటట్టుగా. పెరుగా నిన్న ఇన్బ వెల్లత్తిన్ మేల్ పిన్నయం పెయ్దు పెయ్దు, ఆ నడిచి వచ్చే ఆ ముద్ర ఆ అందము చూసి ఇన్బ వెల్లం ఆ ప్రవాహము, ఆనంద ప్రవాహము మనకందరికి ఏర్పడుతుంది. మళ్ళీ మళ్ళీ ప్రవహింప చేస్తున్నారు ఆనందాన్ని. అలాంటి కరుగార్ కడల్వన్నన్ కామర్దాదై, మనందరినీ కూడా తరుగార్ కడల్వన్నన్ ఆనందాన్ని చక్కగా వర్షిస్తూ ఉండేటువంటి స్వామి వారు తళర్నడై నడవాను, నడిచి ఏం చేస్తున్నారు. నెక్స్ట్ పాసురం పడర్ పంకయ మలర్వాయ్ నెగిళ, తామరై వాయ్ అంటారు. పడర్ పంకయం అంటే వికసించిన తామరై పుష్పం లాంటి ముఖారవిందం కలిగిన స్వామి వారు. పనిపడి సిరుతుళి పోల్, ఆ తామర పుష్పం మీద పని అంటే మంచు పడిన చిన్న చిన్న బిందువు, జల బిందు ఉన్నట్టుగా సిరుతుళి పోల్ ఇడంగొండ సవ్వాయ్ ఊరి ఊరి ఇత్తిత్తి వీళ్ళని. అక్కడక్కడ వారికి ఆ చిన్న ఆ జలము ముఖంలో ముఖారందంలో జలము చిన్న చిన్న బిందుగా అందంగా ఉంటుంది, ఆ పనిత్తుళి లాంటిది. ఊరి ఊరి ఇత్తిత్తి వీళ్ళనిన్నే కడుంచే కழுத்தின் మణికురల్ పోల్ ఉడయమణి కనగనెన. చక్కగా వారు గండం నుంచి ఏర్పడే ఒక శబ్దమందు కూడా చక్కగా మణి రత్నము లాంటి సక్రమ ధ్వని కలిగిన స్వామి వారు. తడం తాళినైకొండు శార్ంగపాణి, మంచి శార్ంగములను ధరించిన స్వామి. రెండు తాళినైకొండు, తాళినై అంటే భుజ పరాక్రమం కలిగిన స్వామి తళర్నడైన. అలాగే ఇక్కడ తాళంటే భుజం కాదు, పాదము, రెండు పాదములు చక్రపాణి ఒక పాదములతో కూడిన స్వామి నడిచి ఏం చేస్తున్నారు అని. తర్వాత ఇంకో పాసురం పక్కం కరుంసిరుపారై మీదే అరువిగల్ పహర్దళ. ఇది అక్కడ ఉండేటువంటి ప్రకృతి సౌందర్యం. చిన్న చిన్న ఆ రాళ్ళ మీద నీళ్లు పడి పడి అక్కడక్కడ అరువిగల్ పగర్ందు, ఫాల్స్, వాటర్ ఫాల్స్ అంతా కూడా అలాగా పగర్ందలయ పడుతుందన్నమాట. పగర్ందలయ అక్కు వడమిழிంది ఏరిత్తాల అని అల్హుల్ పొడైపోయారు. వారు ఉండేటువంటి నడువులో ఉండేటువంటి వడం అంటే మొలతాడు ఇతర ఆభరణములంతా కూడా అలా ఎక్కి దిగుతున్నాయి నడిచి వస్తూ ఉన్నప్పుడు. అని అల్హుల్ పొడైపోయారు, ఒక చోట పెట్టిన ఆభరణము మరో చోటకు మారుతుంది ఇలాగ నడిచి వస్తున్న ఆ శ్రమంలో. మక్కలు ఉలగినిల్ పెయ్దరియా మణికుళవి, లోకములలో ఎవరు కూడా చూడని ఊహించని అనుభవించలేనంత వైభవం కలిగిన కుళవి. కుళవి అంటే బేబీ చిన్న పిల్లని కుళవి అంటారు. మణి కుళవి శిశు. ఆ మణి కుళవియురువిన్ తక్కమా మణివన్నన్ వాసుదేవన్, ఆ అద్భుతమైన వైభవం కలిగిన బాలకృష్ణుడు వారు వాసుదేవుడు, వారే మణివన్నను, వారే నడిచి వస్తున్నారని 8వ పాసనంలో అనుభవిస్తున్నారు. నేడు 9వ పాసనంలో వెన్ పుழுది మేల్ పెయ్దుకొండు అలైందదోర్, ఒళ్ళంతా కూడా బయట తిరిగి తిరిగి రావడం వల్ల ఒకటే మట్టి, పుழுది పుழுది అంటే డస్ట్, వెన్ పుழுది తెల్లటి డస్ట్, అది కూడా అందంగా ఉంటుంది వారి మీద పడడం వల్ల. వేళత్తిన్ కరుంగన్నుబోల్, అలా దేహమో నల్లటిది, దాని మీద తెల్లటి డస్ట్ పడింది అనమాట. వాళ్ళు నడిచి వస్తుంటే చిన్న ఏనుగు నడిచి వస్తేనట్టు కూడా. వేళత్తిన్ కరుంగన్ను, వేళం అంటే ఏనుగు ఎలిఫెంట్, కరుంగండ్రు అంటే దాని యొక్క బేబీ, the baby elephant ఎలాగ నడిచి వస్తుందో అందంగా నడిచి వస్తున్నాడు. Then పుழுదియాడి తిరువిక్రమన్, ఉళ్ళంతా పుழுది, పుழுది అంటే అయ్యో పుழுది ఉడంబలింది అంటారు. పుழுది అంటే డస్ట్. పిల్లలు మట్టిలో ఎంతకంత మట్టిలో చిన్నప్పుడు ఆడితే అంతకంత వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది అంటారు. మట్టితో ఉండేటువంటి దేహముకు సంబంధం కలిగితే ఆ దేశం మీద అభిమానం కలుగుతుంది, ఆ ఊరు మీద అభిమానం కలుగుతుంది. ఆ ఊరు మట్టి ఉళ్ళంతా పడింది కనుక. అలాగే ఆ ఊర్లో ఉన్న మట్టి పడడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ సిస్టమ్, ఏ రోగములు రావు, ఏ రోగం వచ్చినా తట్టుకునే శక్తి కలుగుతుంది అనమాట. అందుకని అంత శుభ్రత కలిగిన మట్టి ఆ రోజుల్లో, ఇప్పుడు కాదనుకోండి మళ్ళీ వెళ్ళినదిలో కల్లే శుభ్రత కలిగిన మట్టి. సో when పుழுది మేల్ పెయ్దు కొండతో అలాగ పిల్లలు ఎప్పుడు కూడా ఉళ్ళంత మట్టి అయ్యేటట్టుగా అక్కడ ఆడి వస్తున్నారు. ఆ వైభవాన్ని చెప్తున్నారు. Then పుழுది ఆడి తిరువిక్రమన్ సిరు పుగర్ పడ వియర్త్. త్రివిక్రముడైన భగవంతుడు సిరు పుగర్ పడ మెల్లిగా మెల్లిగా కొంచెం కొంచెం వారికి వియర్త్, వియర్త్ అంటే చెంబట పడింది. ఆ చెంబటి ఆల్రెడీ డస్ట్, పైగా చెంబట కలిగింది. అలాగే వస్తున్నారు. ఒన్ పోదలర్ కమల చిరుకాలురైత్ ఒన్నుం నోవామే. ఆయన మన బాడీ అంతా ప్రాకృతమైనవి కనుక ఈ డస్ట్ చెంబటంతా వస్తే దుర్వాసన వస్తుంది. కానీ అతనిది అప్రాకృతమైన తిరుమేని కనుక, వైభవమైన తిరుమేని కనుక అది కొంచెం కూడా ఒన్నుం నోవామే, ఎలాంటి శ్రమము ఏమి లేకుండా అప్పుడే వికసించిన తామరై పుష్పం లాంటి మంచి సౌందర్యం కలిగిన తిరుమేనితో వేంచేస్తూ వస్తున్నారు. తన్బోదుకొండ తవిసిన్ మీదే తలనడై నడవాను. తనకి తచ్చిన రీతిలో తన పద్ధతిలో చక్కగా నడిచి వేంచేస్తున్నారు. ఆ నడకని చూడాలి అని. తెరైనీర్ చందిరమండలం బోల్ చెంగన్మాల్ కేశవంతన్. ఇప్పుడు నెక్స్ట్ పాసంలో వారు ముఖారవిందం, ఆ తిరుముఖము చంద్రమండలం లాంటిది చక్కగా ప్రకాశిస్తుంది. తెరైనీర్ చంద్రం అంటే సముద్రంలో ప్రతిబింబం వచ్చేటువంటి ఉండేటువంటి చంద్రమండలం. తెర అంటే సముద్రము, నీరంటే సముద్ర తీర్థము. సో సముద్ర తీర్థంలో ప్రకాశిస్తున్న చంద్రమండలం లాగా. అలాగే సెంగన్మాల్ కేశవన్, ఎర్రటి కన్ను కలిగిన ఆ స్వామి, తామరి పుష్పం లాంటి ఎరుపుతో కూడిన ఆ ముఖారవిందం కలిగిన వారు కేశవన్ అని వారి తిరునామం. వారు తిరునీర్ ముఖత్తు తుళంగు సుట్టి, వారు తిరు ముఖం నుంచి కూడా చెంబటకి అలాగా నీరు కారుతుంది అనమాట. చెంబట వచ్చి నీరంతా కారుతుంది కృష్ణుడికి. ఆ వాకింగ్ చేస్తే చెంబట వస్తే చూడండి, అలాగ బాగా వారికి చెంబట కలుగుతుంది. అది ఎలాగ ఉందంటే పెరునీర్ తెరయడి గంగయిலும் పెరియదు, గంగా తీర్థముకైనా అతి పవిత్రమైన కలిగిన ఆ చెంబట తీర్థం అది. పెరునీర్ తెరయడు మంచిగా ఆ అలలతో కూడిన పెద్ద పెద్ద అలలు ఏర్పడుతూ ఉండేటువంటి ఎళు గంగయిலும், గంగకైనా గంగా తీర్థముకైనా పెరియదోర్ తీర్థం, అందుకనే ఒక పెద్దది మహావైభవం కలిగిన ఒక తీర్థ ఫలం తరునీర్. గంగలో ప్రవేశిస్తే స్నానం చేస్తే ఏ ఫలం ఇస్తుందో అలాంటి దానికైనా ఎక్కువ ఫలం అనుగ్రహిస్తుండేటువంటి జలం ఏది? అవి వారి ముఖారవిందం నుంచి చెంబట కరిగి వస్తుండేటువంటి ఆ జలం తీర్థఫలం తరుణీర్. సిరిచన్నం తుళ్ళం సోర తళర్ నడై నడవానం. మనకు ఉండేటువంటి ఆయాసం అంతా కూడా తొలగించేటట్టుగా, ఉత్సాహం ప్రవహిస్తేటట్టుగా వారు నడిచి వస్తున్నారు అని వారు నడక వైభవాన్ని 10వ పాసురంలో చెప్తున్నారు. ఇప్పుడు ఫలశ్రుతి 11వ పాసురం. ఆయరు కులత్తినిల్ వందు తోన్నియ అంజనవన్నన్ తన్నై. వచ్చి అవతరించిన స్వామి ఎక్కడా? ఆయరు కులత్తినిల్. ఆ ఆయరు కులం, ఆయరు కులం అంటే తిరువాయిపాడి, ఆ గోకులంలో నందవనంలో ఆవిర్భవించిన స్వామి ఏం చేశారు? తాయర్ మగిళ ఒన్నార్ తళర తళర్ நடை நடந்ததனை. తాయర్ కన్న తల్లి, అక్కడ ఉన్న తల్లి ఎందుకంటే ఊరందరికీ వారు కొడుకు, అందరూ వారికి తల్లి, అందుకని తాయర్ మగిళ. తాయిమార్ అంటే మా తల్లి అందరూ కూడా సంతోషించేటట్టుగా అందగా తాయర్ మగిళ ఒన్నార్ తళర తళర్ நடை நடந்ததனை. వారు నడిచి వచ్చిన వైభవాన్ని వివరించిన, అనుభవించి అనుగ్రహించిన పాసురం. వేయర్ పుగళ్ విష్ణు చిత్తన్. వేయర్ లోకమంతా కూడా కీర్తి కలిగిన స్వామి విష్ణు చిత్తన స్వామి. వారు ఏం చేశారు? సీరాల్ విరిత్తన ఉరైక్క వల్ల, సీరాల్ చక్కగా అందంగా, విరిత్తన వివరించారు. ఆ వివరించిన ఉరై ఈ ప్రబంధము. ఈ ఒక్క 10 పాసురములు సీరాల్ విరిత్తన ఉరైక్క వల్లార్. వల్లారంటే నేర్చుకోగలిగేవారు, నేర్చుకొని అనుసంధానం చేసేవారు. అలాగ చేసే వాళ్ళందరూ కూడా మాయన్ మణివన్నన్ తాళ్పనిயும் మక్కలై పెరువర్గలే. వాళ్ళకందరికీ సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఒక్కటి కాదు, రెండు కాదు, నా మంచి పిల్లలు కంటారు. ఆ పిల్లలు మంచి పిల్లలు అంటే ఎలాంటి పిల్లలు అంటే మా మణివన్నన్ తాళ్పనిயும் మక్కలై. పిల్లలు కనడం గొప్ప కాదు, భగవంతుని ఆశ్రయించి శరణాగతి చేసి వారికి సేవ చేయ భాగ్యం కలిగిన పిల్లలు కనాలి. ఊరికే పంది కన్నట్టు పిల్లలు కనేసి ఊరి మీద తిరిగించేటట్టుగా మరొకటి కాకుండా భగవత్ స్మరణమే లేని పిల్లలతో ప్రయోజనం కాదు కనుక మణివన్నన్ తాళ్పనిயும் మక్కలై పెరువర్గలే. ఎప్పుడు కూడా విశేషంగా అనుగ్రహిస్తారు. మనకు నాచియార్ తిరుమొళిలో కూడా వారు నన్మక్కలై పెరువర్గలే అన్నారు. అలాగే వీరి పాసురంలో ఫలశ్రుతి మణివన్నన్ తాళ్పనిயும் మక్కలై పెరువర్గలే. భగవంతుని ఆశ్రయించి భగవద్భాగవతాచార్యుని ఆశ్రయించి సేవ చేసి అనుగ్రహం పొందేటువంటి భాగ్యం కలిగిన పిల్లల్ని మీ అందరు పుట్టినట్టు అలాగా సంతాన ప్రాప్తి కలుగుతుంది అని ఫలశ్రుతి అనుగ్రహిస్తున్నారు ఈ పాసురంలో. PeriyAzvAr Thiruvadigale శరణం.